మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి లేఖ రాశారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడం మీద ఆయన తన లేఖ ద్వారా అసహనాన్ని వ్యక్తం చేశారు. ఏపీ అసెంబ్లీ స్పీకర్కి జగన్ తాను రాసిన లేఖలో మంత్రుల తర్వాత తనతో ప్రమాణ స్వీకారం చేయించడం పద్ధతులకు విరుద్ధమని పేర్కొన్నారు. ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించుకున్నట్లుగా ఉన్నారు. అందులో భాగంగానే తమ పార్టీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఆయన అసహనం వ్యక్తం చేశారు. విపక్షంలో ఎవరికి ఎక్కువ సీట్లుంటే వారికే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చట్టంలో నిర్వచించారని జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే పది శాతం ఓట్లు ఉండాలని చట్టంలో ఎక్కడా లేదని, దాన్ని ఇప్పటివరకు ఎవరూ పాటించలేదని కూడా జగన్ చెప్పారు. పార్లమెంట్లో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడూ నిబంధనలు పాటించలేదని ఆయన అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని చేపట్టినటువంటి టీడీపీ అధికార కూటమి స్పీకర్ ఇప్పటికే తన పట్ల శత్రుత్వాన్ని ప్రదర్శిస్తున్నారని ఆయన ఆరోపించారు. చచ్చేదాకా కొట్టాలంటూ స్పీకర్ మాట్లాడిన మాటలు వీడియోల ద్వారా బయటపడ్డాయని పేర్కొన్న వైఎస్ జగన్ ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో అసెంబ్లీలో తన గొంతు విప్పే పరిస్థితులు కనిపించట్లేదన్నారు. ప్రతిపక్ష హోదాతో బలంగా తమ వాయిస్ వినిపించే అవకాశం ఉంటుందని, ప్రజా సమస్యల కోసం తాము అప్పుడు మాట్లాడగలుగుతామని జగన్ చెప్పుకొచ్చారు. ప్రతిపక్ష హోదాతో సభకి సంబంధించి సభా కార్యక్రమాల్లో పాల్గొనేలాగా తమని ముందుకు తీసుకెళ్లాలని కోరారు. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకుని లేఖను పరిశీలించాలని తాను కోరుతున్నానని జగన్మోహన్ రెడ్డికి స్పీకర్ రాసినటువంటి లేఖలో ఆయన రాశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షంలో ఎక్కువ సీట్లు కలిగి ఉన్నది కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన అవసరాన్ని జగన్ ఈ లేఖ ద్వారా తెలియజేశారు. మరి శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు జగన్మోహన్ రెడ్డి రాసినటువంటి లేఖకి ఏ విధంగా స్పందిస్తారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చే అంశం మీద ఏం సమాధానం చెప్తారో తెలియాల్సి ఉంది.